దాదాపు 9 మందికి 15 లక్షల రూపాయల సంబంధించి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఎవరైతే ఆరోగ్యశ్రీ పథకం కింద రాకుండా వ్యాధికి గురైన వ్యక్తులు ఉన్నారో వారందరికీ కూడా ఈ రోజున ఈ సహాయ నిధి ద్వారా చెక్కులు అందజేయడం జరిగింది. షేక్ జాన్ బి, కొక్కినాల స్వప్న, షేక్ జాన్ సైదా, అప్పల వెంకటరామారావు, అవుతు కోటిరెడ్డి, కొరివి రాజేశ్వరి, సనగల క్రాంతిశ్రీ, రావి పద్మ, అదేవిధంగా కుంభం చరణ్ తేజ, వీళ్ళందరికీ కూడా ఈ రోజున తెనాలి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ద్వారా ముఖ్యమంత్రి సహాయ నిధికి సంబంధించిన చెక్కుల్ని వీళ్ళకి అందజేయడం జరిగింది. మనందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి సహాయ నిధి అనేది ఏదో కొంతమందికి పరిమితి అయి ఉండే పరిస్థితి. ఈ రోజున నీ నా అనేది లేకుండా, ఈ పార్టీ ఆ పార్టీ అనేది లేకుండా, ఈ వర్గం ఆ వర్గం అనేది లేకుండా అన్ని వర్గాలు ఎవరికైతే వారంతటికి వారు వైద్యం చేసుకోలేనటువంటి పరిస్థితి ఉందో, అదేవిధంగా ఏదైతే ఆరోగ్యశ్రీ ద్వారా దాదాపు 2000 వ్యాధులకి చికిత్స చేసే అవకాశం కల్పించినా, ఇంకా అలాంటి వ్యాధులకి అతీతంగా ఏమైనా వ్యాధిగ్రస్తులైతే వాళ్ళందరినీ ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆదుకుంటున్నందుకు మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి, ఈ కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీకి మరి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. రైట్, నమస్కారం.